భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత.
గీతను చదవండి, మనం హిందువని గర్వించండి. భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి.
భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము.
జయ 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 హో భగవద్గీత.
పరమాత్మ ప్రాప్తి లభించిన సిద్ధపురుషులు కర్మ చేయుట వలనను చేయకుండుట వలనను ఎట్టి ప్రయోజనమును కలిగియుండరు. అట్లే జ్ఞానయోగులైన సాధకుల ద్వారా కర్మాచరణము గాని కర్మ త్యాగము గాని శాస్త్రోక్తముగా మమతాసక్తి రహితముగా జరుగును. కావున ఆ ఉభయులను కర్మలు చేయుచున్నప్పుడును వానిని త్యజించినప్పుడును అన్ని సమయముల యందును కర్మ బంధముల నుండి సర్వదా ముక్తులగుదురు. ఈ విషయములన్నీయును పూర్వ శ్లోకములలో వివరింపబడినవి. కర్మలో అకర్మను దర్శించుచు కర్మలు చేయు కర్మయోగి కూడా కర్మ బంధములలో చిక్కుకొనడు అను విషయమును భగవంతుడు ఇప్పుడు వివరించుచున్నాడు. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీత విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. తాను కోరుకుండగానే లభించిన పదార్థములతో సంతుష్టైనవాడు, అసూయ లేనివాడు, హర్షశోకాది ద్వంద్వములకు అతీతుడు అయినవాడు సిద్ధి అందును అసిద్ధి అందును సమదృష్టి కలిగియుండును. అట్టి కర్మయోగి కర్మలనాచరించుచున్నను వాటి బంధములలో చిక్కుపడడు. యదృచ్ఛాలాభ మనగానేమి, అందు సంతుష్టుడగుట అనగానేమి? స్వప్రయత్నము లేకుండా దైవేచ్ఛ వలన ప్రారబ్ధానుసారము లభించిన అనుకూల లేక ప్రతికూల పదార్థమే యదృచ్ఛలాభ మనవడును. దైవికమైన లాభము తనకు అనుకూలముగా కనిపించినప్పుడు దానిపై అనురాగము గాని దానిని రక్షించుకొనుటకును పెంచుకొనుటకును కోరిక గాని లేకుండుట. అట్లే ఆ దైవికమైన లాభము ప్రతికూలముగా కనిపించినప్పుడు దానిని ద్వేషించుటగాని తొలగించుకొనుటకై యత్నించుటగాని చేయకుండుట. ఈ రెండు పరిస్థితులను ప్రారబ్ధములుగా విధి నిర్ణయములుగా భావించి నిరంతరము శాంత ప్రసన్న చిత్తుడై ఆనందించుచుండుటను యదృచ్ఛాలాభ సంతుష్టుడగుటాయందురు.
విమత్సరః అనగానేమి? ఆ పద ప్రయోగములోని ఆంతర్యమేమి? ఇతరుల యొక్క విద్యాబుద్ధులు, ధనమాన గౌరవములు, సంపత్తి గుణములు మున్నగువాని ఉన్నతిని చూచి అసూయపడుటను మత్సరము అని అందురు. ఈ అసూయ లక్షణము లేని వానిని విమత్సరః అని అందురు. విద్వాంసులు, బుద్ధిమంతులు అయిన వారిలో కూడా ఈ అసూయ దోషము దాగియేయుండును. పరస్పర ప్రేమాభిమానములు కలిగియున్న మిత్రుల యొక్క, ఆప్తుల యొక్క ఉన్నత విషయమునను పెక్కుమంది అసూయకు లోనగుచునేయుందురు. ఒక్క కర్మయోగిలో మాత్రమే హర్షశోకాది ద్వంద్వములు గాని అసూయ గాని ఏమాత్రమూ ఉండవు. అందువలన విమత్సరః అను విశేషణము ప్రత్యేకముగా ప్రయోగింపబడినది. ద్వంద్వములకు అతీతుడగుటయనగానేమి? హర్షశోకములు, రాగద్వేషములు మున్నగు మనోవికారముల జంటలనే ద్వంద్వములు అని అందురు. అంతఃకరణమునందు ఈ ద్వంద్వ వికారములు ఏమాత్రము లేకుండుటను ద్వంద్వాతీతుడగుట అని అందురు. సిద్ధి అసిద్ధి అనగానేమి? వానియందు సమదృష్టి కలిగియుండుటయనగానేమి? యజ్ఞము, దానము, తపస్సు మొదలగు కర్తవ్య కర్మలు ఎట్టి విఘ్నములు లేకుండా పరిసమాప్తి చెందుటను సిద్ధి అందురు. ఎట్టి కారణముల వలైనను విఘ్నములకు గురి అయి ఈ కర్తవ్య కర్మలు సమాప్తి కాకుండుటను అసిద్ధి అందురు. కర్మల యొక్క ఉద్దేశ్యము నెరవేరినచో సిద్ధి అనియు, నెరవేరుకున్నచో అసిద్ధి అనియు చెప్పబడును. ఈ విధములైన సిద్ధి అసిద్ధిలయందు భేదబుద్ధి లేకుండుట అనగా సిద్ధి అందు హర్షము, ఆసక్తి మున్నగునవినియు, ఆ సిద్ధి అందు ద్వేషము, శోకము మొదలగు వికారములను లేకుండుట మరియు సిద్ధి అసిద్ధులయందు ఒకే స్థితి కలిగియుండుటను సిద్ధి అసిద్ధులయందు సమదృష్టి కలిగియుండుట అని అందురు. ఇట్టి పురుషుడు కర్మలు చేసియు వానిచే బంధింపబడడు అని అనుటలోని అంతరార్థమేమి? కర్మలు చేయుటకధికారము మనుష్యులకే కలదు. ప్రజాపతి కర్మలను చేయుమని మానవుని ఆజ్ఞాపించెను. అందువలన మనుష్యుడు కర్మ చేయనిచో పాప భాజనుడు అగును. అంతేగాక అతడు ఏ విధముగను కర్మాచరణ బాధ్యత నుండి తప్పించుకొనజాలడు. తమ తమ ప్రకృతులను అనుసరించి ప్రతి వ్యక్తియు కర్మలను చేయవలసియేయుండును.
కేవలము శారీరక కర్మలను మాత్రమే అపరిగ్రహముగా ఇతర కర్మలను ఆచరింపకపోయినను సాంఖ్యయోగిని పాపములంటవు. అట్లే కర్మయోగి విహిత కర్మలను అనుష్ఠించచున్నను అవి వానిని బంధింపవు. పైన చెప్పిన రీతిగా చేయబడిన కర్మలు బంధహేతువులు కావు అను మాటయేనా, లేక అందు ఇంకేమైనను విశేషమున్నదా అను ప్రశ్న ఉదయించును. దీనికి సమాధానముగా భగవానుడు ఇట్లు చెప్పుచున్నాడు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఏలనన ఆసక్తి, దేహాభిమానము, మమకారము ఏమాత్రము లేనివాడును పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము మనస్సును లగ్నమునర్చినవాడును కేవలము యజ్ఞార్థమే కర్మలను ఆచరించువాడును అగు మనుష్యుని యొక్క కర్మలన్నీయును పూర్తిగా విలీనములగును, అనగా మిగిలియుండవు. ఆసక్తి సర్వదా నశించుటయనగానేమి? గత సంగస్య అనగానేమి? కర్మలయందును వాటి ఫలస్వరూపములైన సమస్త భోగములయందును ఏమాత్రమును ఆసక్తి కోరిక లేకుండుటను ఆసక్తి సర్వదా నశించుటయందురు. ఇట్లు ఆసక్తి రహితుడైన కర్మయోగిని సూచించునదియే గతసంగస్య అనుపదము. కర్మయందును కర్మ ఫలములయందును ఆసక్తిని త్యజించుట సిద్ధి అసిద్ధుల ఎడ సమత్వమును కలిగియుండుట అనుటలోని భావమిదియే. ముక్తస్య అను పదము యొక్క భావమేమి? అంతఃకరణముతో ఇంద్రియముల సమూహముతో కూడిన శరీరమునందు ఏమాత్రమును అభిమానము మమకారము లేని దేహాభిమాన రహితుడైన జ్ఞానయోగిని తెలుపునదియే ముక్తస్య అను పదము. జ్ఞానావస్థిత చేతసః అను సమాసము యొక్క భావమేమి? సర్వం బ్రహ్మమయం అను భావించుచు వివిధ కర్మలనాచరించుచు సమయములన్నింటి అందును నిరంతరము పరమాత్మ జ్ఞానమేనంది చిత్తమును లగ్నమునర్చు జ్ఞానయోగిని సూచించునదియే జ్ఞానావస్థిత చేతసః అను పదము. యజ్ఞాయ ఆచరిత అను దానిలో యజ్ఞ శబ్దము యొక్క అర్థమేమి మరియు దాని కొరకై కర్మలను ఆచరించుటయనగానేమి? వర్ణాశ్రమ ధర్మములను పరిస్థితులను అనుసరించి ప్రతి వ్యక్తియు ఆచరించు శాస్త్రోక్త కర్తవ్య కర్మయే అతనికి యజ్ఞము అగును.
శాస్త్రవిహిత యజ్ఞ కర్మములను ఆచరించుట అనగా ఏమాత్రమును స్వప్రయోజనమును ఆశింపక లోకహితార్థమే యజ్ఞ పరంపరను రక్షించుటకై కర్మలను ఆచరించుటనే యజ్ఞము కొరకై కర్మలను చేయుట అని అందురు. మూడవ అధ్యాయము యొక్క తొమ్మిదవ శ్లోకమునందలి యజ్ఞార్థాత్ కర్మణః అనుటలోని భావము కూడా ఇదియే. సమగ్రం అను విశేషణముతో కూడిన కర్మ అను పదము ఏ కర్మలను సూచించునో అవి విలీనమగుటయనగానేమి? జన్మ జన్మాంతరములయందు చేసిన కర్మలు సంస్కార రూపమున మనస్సుని అంతఃకరణమునందు సంచితమయ్యుండును. వాటి ప్రభావమున నూతన కర్మలు ఆచరింపబడును. వీటిని అన్నింటిని సూచించునదియే సమగ్రం కర్మ. ఆ కర్మలన్నీయును నశించుటయనగా వాటి యందు ఎట్టి బంధన శక్తియు లేకపోవుటయే విలీనమగుట. పై విధముగా కర్మలను ఆచరించుచు పురుషుని ఎట్టి కర్మలను బంధింపవు సరికదా పూర్వ సంచిత కర్మలు కూడా అందు విలీనమగును, అనగా దగ్ధమగును. కాలుచున్న చిన్న గడ్డి పరక పెద్ద వామిపై పడినప్పుడు తాను కాలిపోవుటయేగాక ఆ గడ్డివామిని కూడా పూర్తిగా భస్మమునర్చును. అట్లే ఆసక్తి, ఫలేచ్ఛ, మమత, అభిమానములను త్యజించుటనయను అగ్నిచే కాలిన కర్మలు పూర్వ సంచిత సమస్త కర్మలతో పాటు పూర్తిగా విలీనమైపోవును. అట్టివాని యొక్క ఏ కర్మయందును ఏ విధమైన ఫలమునిచ్చు శక్తియూ ఉండదు. పూర్వ శ్లోకమునందు యజ్ఞార్థము కర్మ చేయువాని సమస్త కర్మలను రూపుమాసిపోవునని తెలుపబడినది. అచట కేవలము అగ్నియందు హోమము చేయుటయే యజ్ఞముగా భావింపబడినది. ఇట్టు యజ్ఞమునకు వలసిన ద్రవ్య సంపాదనమునకై చేయబడు క్రియలన్నీయు యజ్ఞార్థము చేయబడు కర్మలు. కాని ఇంత మాత్రమే కాదు, వర్ణాశ్రమ ధర్మములను స్వభావమును పరిస్థితులను అనుసరించి చేయబడు కర్తవ్య కర్మలన్నీయును యజ్ఞములే. వానిని పాటించుటకై అవసరమగు క్రియలను నిస్వార్థ బుద్ధితో లోకహితార్థమై చేయుటయే యజ్ఞార్థము కర్మ చేయుటయగును. ఈ భావమును స్పష్టపరుచుటకే రాబోవు ఏడు శ్లోకములలో భగవత్ప్రాప్తికై వేరువేరు యోగులచే చేయబడు శాస్త్ర విహిత సాధన రూప కర్తవ్య కర్మలను వివిధ యజ్ఞములుగా భగవంతుడు వర్ణించుచున్నాడు.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా.
యజ్ఞ కార్యములయందు ఉపయుక్తమగు స్రువాది సాధనములు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞమునాచరించు కర్తయు బ్రహ్మము, హవన క్రియయు బ్రహ్మము. ఈ బ్రహ్మ కర్మయందు స్థితుడయ్యుండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞ ఫలము కూడా బ్రహ్మమే. ఈ శ్లోకమునందు యజ్ఞ దృష్టాంతము ద్వారా తెలుపబడిన భావమేమి? సర్వం కల్విదం బ్రహ్మ అను సూక్తిననుసరించి సర్వత్ర బ్రహ్మ దర్శన రూప సాధనమే యజ్ఞ దృష్టాంతముగా ఇచట చెప్పబడినది. కర్త, కర్మ, కరణము మొదలగు విభిన్న రూపములలో ప్రకటితమగు సమస్త పదార్థములను బ్రహ్మ రూపమున దర్శించు అభ్యాస కర్మయు పరమాత్మ ప్రాప్తికి సాధనమగుటచే అది యజ్ఞమనబడినది. ఈ యజ్ఞమునందు స్రువము, హవిస్సు, హవనము చేయువాడు హోమక్రియ మొదలగునవి విభిన్న రూపములలో కనిపించుచున్నను అవి అన్నియు బ్రహ్మమే. ఈ యజ్ఞము చేయు యోగి మనోబుద్ధ్యాదుల ద్వారా సమస్త జగత్తును బ్రహ్మ స్వరూపముగానే భావించు అభ్యాసము గలవాడు. అతడు తనను స్రువాది సాధనములను అభ్యాస రూప క్రియను మరి ఏ ఇతర వస్తువునైనను బ్రహ్మము కంటే వేరుగా తలంపడు. అన్నింటినీ బ్రహ్మరూపముననే చూచును. కావున అతనికి వాటి యందు ఎట్టి భేద బుద్ధియు ఉండదు. అర్పణం అను పదమునకు హోమక్రియ అని అర్థము చెప్పినచో దోషమేమి? హుతం అను పదము ఇందు హవన క్రియార్థముగా ప్రయుక్తమైనది. అర్పణం అను పదమునకు కూడా ఇందు హవనక్రియ అను అర్థము చెప్పినచో పునరుక్తి దోషము కలుగును. తొమ్మిదవ అధ్యాయమునందలి పదునారవ శ్లోకమున కూడా హుతం అను పదము ఇందు హవన క్రియార్థముగా ప్రయుక్తమైనది. అర్పణం అను పదమునకు కూడా ఇందు హవనక్రియ అను అర్థము చెప్పినచో పునరుక్తి దోషము కలుగును. తొమ్మిదవ అధ్యాయమునందలి పదునారవ శ్లోకమున కూడా హుతం అను పదమునకు హవనక్రియ అను అర్థమే చెప్పబడినది. అర్ప్యతే అనేనా అను వ్యుత్పత్తి రీతిననుసరించి హవ్య ద్రవ్యములైన ఘృతం మొదలగు వానిని అగ్నిలో వేయుటకు ఉపయోగింపబడు స్రువాది సాధనములకు అర్పణం అని అర్థము చెప్పుటయే సముచితము.
బ్రహ్మ కర్మయందు స్థితుడగుట అనగానేమి? అట్లు స్థితుడైన యోగికి ప్రాప్యమగు ఫలము కూడా బ్రహ్మమే ఎనుటలోని ఆంతర్యమేమి? నిరంతరము సర్వత్రా బ్రహ్మబుద్ధిని కలిగియుండుట, దేనిని కూడా బ్రహ్మేతరముగా భావింపకుండుట బ్రహ్మ కర్మయందు స్థితుడగుటయనగా ఇదియే. ఈ విధమైన సాధన యొక్క ఫలితము నిస్సందేహముగా పరమాత్మ ప్రాప్తియే. పై విధముగా సాధన చేయు యోగికి పరబ్రహ్మ ప్రాప్తి రూపమైన ఈ ఫలమే లభించును. అందువలననే అట్టి యోగికి ప్రాప్య ఫలము బ్రహ్మమే అని చెప్పబడినది.
జయ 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 హో భగవద్గీత, ప్రతి జీవికి పరమార్థము గీత. భగవద్గీతను చదవండి, మనం హిందువని.